నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ChandhaNagar నుంచి గంగారం పక్కనే ఉంటుంది కదండి, అక్కడ చెన్నై షాపింగ్ మాల్కి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ ఉంటుందండి. సో ఈరోజు వీడియోలో అయితే మనం అన్నీ కూడా మంగళగిరి శారీస్ చూస్తున్నాము. ఇంతకుముందు వీడియోస్ చేసామండి, అవి కూడా మంచి రెస్పాన్స్ వచ్చినాయి. అండ్ మెయిన్గా ఏంటంటే హ్యాండ్లూమ్స్కి మనకి మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఈరోజు ఏంటంటే అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి, అన్నీ కూడా మంగళగిరి శారీస్. ఇదిగోండి మంగళగిరిలో మనకి Bandini ప్రింట్స్లో వస్తున్నాయండి శారీస్. అండ్ ఇంకోటి ఏంటంటే కలంకారీ అండి. ఇదిగోండి ఇవి వచ్చేసి మంగళగిరిలోనే కలంకారీ ప్రింటెడ్ శారీస్. ఇవి కూడా చాలా బాగున్నాయి, క్లాత్ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కానీ. అండ్ Shibori ప్రింట్స్లో కూడా ఉన్నాయండి శారీస్. అండ్ అవే కాకుండా ఇదిగోండి ఇవి ఉత్తి మంగళగిరి శారీస్ అండి. అంటే ప్లెయిన్గా మంగళగిరి శారీస్ వచ్చేసి బార్డర్ వస్తుంది మనకి. ఇది వచ్చేసి మనకి లైన్స్లో వచ్చింది చూడండి డిజైన్. ఇది పళ్ళు వస్తుందేమో. ఓకే, ప్రతి శారీ కూడా మనం డీటెయిల్గా చూద్దామండి. మనకి మంగళగిరి శారీస్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇందులో వచ్చేసి ఇదిగోండి ఇది ఒక వెరైటీ. ఇదిగోండి క్లాత్ కూడానండి చాలా అంటే చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది చూడండి. మనం కట్టుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి శారీస్ అయితే చూడబోతున్నాము ఈరోజు వీడియోలో. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు పర్చేస్ చేయాలనుకుంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ChandhaNagar అండి, బీహెచ్ఎల్ ChandhaNagar దగ్గర గంగారాంలో ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్గా చెన్నై షాపింగ్ మాల్ ఉంటుంది. షాపింగ్ మాల్కి బ్యాక్ సైడ్, ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ ఉంటుందండి ఎస్కే కలెక్షన్స్. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. నా శారీస్
ఇవాళ వచ్చేసి మనము మొత్తం మంగళగిరి మేడం.
ఓకే
మంగళగిరి మీద మనకు shibori prints, Kalamkari prints, bandhani prints ఇట్లా అన్ని డిజైన్స్ మీకు చూపిస్తాను ఇవాళ.
okay ఓకే ఓకే
ఫస్ట్ వచ్చేసి మంగళగిరి కాటన్, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో.
ఓకే, ఒక్క నిమిషం.
అంతా కూడా మనకు శారీ అంతా కూడా Shibori వస్తుంది.
ఓకే
పళ్ళు వచ్చేసి Bandini తీసుకున్నాం. ఇది పళ్ళు వన్ మీటర్ వరకు పళ్ళు ఉంటుంది.
ఓకే,
శారీ బాడీ పార్ట్ అంతా కూడా చూడండి ఎంత బాగుందో, Shibori వస్తుంది.
చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్, చాలా కంఫర్ట్ ఉంది, చాలా బాగుంది.
పైన చాలా లైట్ వెయిట్ క్లాత్ చూడండి, మెయిన్ క్వాలిటీ
ఓకే,
ఎంత మెత్తగా ఉంది చూడండి క్లాత్.
చాలా బాగుంది, చూ చూస్తే తెలిసిపోతుంది అసలు.
అవును, దీనికి బ్లౌజ్ వచ్చేసి మన blouse contrast green, పెసర గ్రీన్ ప్లెయిన్ వస్తుంది.
అండ్ ఇది బ్లౌజ్, ఇది blouse. Okay okay, plain వస్తుందేమో. ఓకే ఓకే,
మనం బార్డర్స్ టూ సైడ్స్ వచ్చేసి మనం ప్లెయిన్ తీసుకున్నాం. బాడీ పార్ట్ అంతా కూడా Shibori, చాలా డిఫరెంట్ యూనిక్.
ఓకే, చాలా బాగుంది. అంటే
శారీ కాస్ట్ కూడా మనకు వచ్చేసి only fourteen hundred and seventy రూపీసే మేడం ఇది.
ఆహా, ఓకే ఓకే ఓకే.
చాలా బాగుంటుంది క్వాలిటీ. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి చాలా, చూడండి. ఇదిగోండి ఇదొక కలర్. ఇవన్నీ కూడా మనకు ఫోర్టీన్ సెవెంటీ.
Pure handloom madam ఇది.
ఓ, అది తెలిసిపోతుంది నాన్న, మంగళగిరి అంటేనే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
అవును
అందులో ఇది కొత్త కాన్సెప్ట్.
అవును,
కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి అన్నీ.
అన్నీ సూపర్ కలర్ combinations, only fourteen seventy.
Okay okay okay, చాలా బాగున్నాయి.
నెక్స్ట్ ఇంకొక వెరైటీ మేడం, మంగళగిరి.
ఓకే.
ఇది కూడా మంగళగిరి కాటను,
ఆహా! దీంట్లో Bandini ప్రింట్స్‌తో వచ్చినట్టుంది.
Bandini ప్రింట్, చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే.
పళ్ళు చూడండి ఎంత ఉంది, చెక్స్, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది క్వాలిటీ.
చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ నాన్న, తెలిసిపోతుంది క్లాత్ ఎంత బాగుందో చూడు అసలు.
ఈ శారీ కాస్ట్ కూడా మీకు only sixteen hundred and twenty rupees ఉంది.
ఆహా! ఓకే ఓకే. మనకి కింద బార్డర్ వచ్చేసరికి, అంచు వచ్చేసరికి కూడా చాలా లుక్ వచ్చింది శారీకి, చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుంది. అవును, చిన్న బార్డర్ ఇచ్చాము, చిన్న
ఓకే, పళ్ళు కూడా బాగుంది.
చాలా బాగుంటుంది.
అందులో ఈ కలర్ కాంట్రాస్ట్ ఇంకా బాగుంది.
అవును,
ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
అవును, ఫుల్ హ్యాండ్స్ పెట్టుకొని వేసుకున్నా చాలా బాగుంటుంది.
ఓకే ఓకే ఓకే. ఎంత అన్నారు ఇది?
శారీ మొత్తం ఉంటుంది ఇది sixteen twenty,
Sixteen twenty. Okay okay
sixteen twenty. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే. ఈ Bandini ప్రింట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినట్టున్నాయి.
అవునవును మేడం, చూడండి colour combination madam main highlights.
colour Combinations కూడా హైలైట్. ప్రతి colour కూడా ప్రతి కలర్ కూడా బాగుంది.
Only sixteen twenty. అది కూడా ఈ రేట్ ఎందుకు ఇవ్వగలుగుతున్నాం అంటే మనము హోల్సేల్ కాబట్టి మనం ఈ రేట్ ఇవ్వగలుగుతున్నాం.
ఓకే.
Sixteen twenty,
చాలా చాలా మంది ఇవి టూ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారమ్మా.
two five plus ఉంది బయట.
నేను మొన్న ఏదో వీడియో చూశాను, చాలా రేట్ చెప్పారు, మీరు చాలా తక్కువ చెప్పారు.
సిక్స్టీన్ ట్వంటీ.
Okay okay
next ఇంకొక వెరైటీ మేడం,
ఓకే.
ఇది కూడా మంగళగిరిలో ఇంకొక వెరైటీ. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్, మంచి లావెండర్ కలర్.
మంచి కలర్,
అవును, pure handloom, gap border madam ఇది.
గ్యాప్ బార్డర్ వచ్చింది.
గ్యాప్ బార్డర్, బెంటెక్స్ బార్డర్ అంటారు.
ఆ గ్యాప్ బార్డర్ వల్ల చాలా లుక్ వచ్చింది శారీకి.
చాలా లుక్.
అండ్ ఈ
ఇప్పుడు మనం మంగళగిరిలో ఏంటంటే రెగ్యులర్గా కాంట్రాస్ట్ చూస్తున్నాము, ఇది సెల్ఫ్, మొత్తం సెల్ఫ్ బేస్ అనమాట ఇదంతా.
అవును, ఓకే, సెల్ఫ్లో వచ్చింది. ఈ బుటీ వల్ల కూడా లుక్ వచ్చింది, బుటీ షేప్ బాగా వచ్చింది.
అవును అవును, చెక్స్ తీసుకొని బుటీ తీసుకున్నాము, చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే ఓకే.
పళ్ళు కూడా ఒక వన్ మీటర్ వరకు సిల్వర్ జరీతో తీసుకున్నాము, చాలా బాగుంటుంది గ్రాండ్గా.
బ్లౌజ్ వచ్చేసి ఓకే ఓకే.
బ్లౌజ్ కూడా మనకు రన్నింగ్ ప్లెయిన్ తీసుకున్నాము. శారీ కాస్ట్ కూడా మనకు two thousand nine thirty madam ఇది, only two thousand nine thirty.
ఆహా! Okay okay.
ఇది యాక్చువల్గా మీకు బయట ఫోర్ థౌసండ్ ఆ రేంజ్లో అమ్ముతారు మినిమం, అంటే మన దగ్గర only two thousand nine thirty, అది కూడా హోల్సేల్ కాబట్టి.
ఓకే ఓకే ఓకే. బాగున్నాయి నాన్న ఇవి కూడా.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్ చూపిస్తాను. Colour yellow, green,
Red, wine
wine, ఇది హ్యాష్ కలర్. చూడండి కలర్స్ అన్నీ ఎన్ని బాగున్నాయి.
బాగున్నాయి. సిక్స్ కలర్స్ వచ్చినట్టున్నాయి.
అవును అవును, ఇవి జస్ట్ శాంపిల్ మాత్రమే మనం చూపిస్తున్నాము.
ప్రతి కలర్ యూనిక్గా ఉంది. అంటే
స్టోర్ అవును చాలా ఉంటాయి.
ఇంకా చాలా ఉంటాయి మన షాప్లో, బట్ ఏంటంటే వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని అయితే చూపిస్తున్నాం.
అవును డిజైన్స్ కానీ అవును అవును అవును
ఇవాళ ఇవాళ చూపించే కలెక్షన్ కూడా ఈ కలెక్షనే కాకుండా ఇంకా మంగళగిరిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది మనకి.
చాలా ఉంటాయి, చాలా ఉంటాయి.
బట్ ఏంటంటే వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని అయితే చూపిస్తున్నాం.
అవును.
ఓకే,
నెక్స్ట్ ఇంకొక మోడల్, ఇది కూడా చాలా బాగుంది.
మంగళగిరి అంటేనే చెప్పవసరం లేదు అసలు.
మంగళగిరి చూడండి ఎంత బాగుందో.
కాకపోతే జనరల్గా మామూలుగా వచ్చే మంగళగిరి క్లాత్కి దీనికి చాలా తేడా ఉంది.
అవును అవునవును,
ఎందుకంటే ఆ క్లాత్ ఎట్లా ఉంటుందంటే నలిగిపోయేది, అంటే ఒకసారి కట్టిన తర్వాత నలిగిపోయి కొంతసేపటికి ఇదైపోయేది.
స్టిఫ్నెస్ ఉంటుంది. అవును
కానీ ఈ క్లాత్ అలా లేదు, చాలా కంఫర్ట్గా ఉంది.
అవును అవును, చూడండి ఎంత బాగుంది. అవును అవును
ఎందుకంటే అది తెలిసిపోతుంది క్లాత్. నేను తెలియక మంగళగిరిలో తెచ్చుకున్నాను ఒక నాలుగైదు చీరలు, అలా ఉన్నాయి. ఇది అలా లేదు, చాలా కంఫర్ట్ ఉంది.
అవును, ఇది బాగుంది.
ఇదిగో ఇది అది ఇలా అంటే ఇంకా ముడత పోదు, ఇది అలా లేదు.
అవును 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 అవును.
ఓకే,
ఈ శారీ కాస్ట్ కూడా మనకు two thousand one thirty madam. చాలా రీజనబుల్.
ఆహా, ఓకే ఓకే, అవును,
అసలు శారీ చూడండి ఎంత బాగుందో, చాలా యూనిక్. పళ్ళు కూడా చెక్స్ ఇచ్చాము. శారీ బాడీ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ తీసుకున్నాము.
ఓకే,
పైన చిన్న బార్డర్ తీసుకున్నాము. కింద వచ్చేసి మనకు కంచి బార్డర్. చూడండి బార్డర్ చూడండి ఎంత ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో.
కంచి బార్డర్, అవును తెలిసిపోతుందమ్మా.
మొత్తం హ్యాండ్లూమ్ మేడం ఇది.
ఈ ఇప్పుడు మీరు చూపించినవి అన్నీ హ్యాండ్లూమే, తెలుస్తుంది క్లాత్.
మొత్తం హ్యాండ్లూమే.
యాక్చువల్గా అసలు ఆ మంగళగిరి క్లాత్కి ఈ మంగళగిరి క్లాత్కి చాలా తేడా ఉంది.
అవును అవును. ఇదిగోండి కలర్ మంచి elephant grey, wine colours, different colours, pink
Pink pink కూడా భలే ఉంది అసలు కలర్.
ఇదిగోండి మంచి కలర్, స్నఫ్ కలర్ అంటే blue,
Navy blue,
purple, lavender.
దీనిలో కూడా సెవెన్ కలర్స్ ఉన్నాయి కదా, బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా.
అవును, ఇవన్నీ ఓన్లీ శాంపిల్ మాత్రమే మేడం మనం చూపించేది.
ఓకే, చూస్తున్నారు కదండి, దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే కలెక్షన్ ఇదే కాదు ఇంకా చాలా ఉంటుంది. లేదు ఎవరన్నా ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలామంది అయితే షాప్ని విజిట్ చేస్తున్నారు. అండ్ స్టాక్ అయితే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో ఎవరికైనా నచ్చితే ఒకవేళ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాస్ట్గా అయితే రెస్పాండ్ అవ్వండి. నేను చూసింది ప్లేన్ వచ్చింది.
Without border, plain without border.
అవును, ఓకే, ఇది విత్ border వచ్చింది.
ఇది with border Mangalagiri Nizam border అనమాట దీని శారీకి.
okay, ఆహాహాహా, ఓకే ఓకే ఓకే,
పళ్ళు, ఈ శారీ Shibori చాలా బాగుంటుంది మేడం ఇది కట్టుకుంటే.
చాలా బాగుంటుంది. చూ
ఈ శారీ కాస్ట్ కూడా మనకు టూ థౌజండ్ వన్ థర్టీ, చాలా బాగుంటుంది.
ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ చెప్పారమ్మా మీరు.
అవును మేడం. ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇది పళ్ళు, బ్లౌజ్ లైన్స్ ఇచ్చారు.
ఓకే, ఇదా ఇలా ఇచ్చారా? ఓకే, ఇది two thousand one thirty.
దీంట్లో colours two thousand one thirty.
Okay,
ఇదిగోండి ఇలాంటి వెరైటీస్ మీకు అప్డేటెడ్ కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ ఉంది మేడం.
ఓకే.
అందులో అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే మన మన దగ్గర ఉన్న కలెక్షన్స్, లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు వాచ్ చేసుకోవచ్చు.
ఓకే, ఎస్కే కలెక్షన్స్ వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే వాళ్ళ ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఎవరికన్నా కనుక లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే ప్రతిరోజు వీడియోలు పెడుతూనే ఉంటారు. ఏమి కొత్త స్టాక్ వచ్చింది అనేది మీకు దాంట్లో తెలిసిపోతుంది. ఒకవేళ నచ్చితే కనుక మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, చాలా అంటే చాలా బాగుందమ్మా అసలు.
మొత్తం మంగళగిరిలో, మంగళగిరిలో కలంకారీ.
ఓకే.
ఇది మొత్తం Handmade ప్రింట్ మేడం. ఇది ప్రింట్ కాదు, మిషన్ ప్రింట్ కాదు, మొత్తం కూడా Handmade ప్రింట్ ఇది.
ఆహాహా! ఓకే. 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 హుహు. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఈ డిజైన్ ఉంది ఎంత అందంగా ఉందో.
అవును,
ఓకే.
చూడండి బార్డర్ కానీ శారీ.
మంచి బ్లాక్‌కి రెడ్ బార్డర్ ఇచ్చినట్టున్నారు.
అవును అవును,
చాలా బాగుంది చీర అసలు. బ్లౌజు? ఓహో!
బ్లౌజ్ మీకు ఇదిగోండి.
బ్లౌజ్ ఇది ఇచ్చారా? ఓకే. ఓకే. బాగుంది. చాలా అంటే చాలా బాగుంది.
చాలా బాగుంది శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటుంది చూడండి.
ఇదెంత నాన్న?
ఇది వచ్చేసి మనకు two thousand two hundred, two thousand two hundred ఇది.
ఆహా! ఓకే. అన్నీ మంచి రీజనబుల్ ప్రైసెస్‌లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
అవును, జస్ట్ ఇప్పుడే వచ్చింది స్టాక్, పార్సిల్స్ ఓపెన్ చేసాం ఇప్పుడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగోండి కలర్స్,
ఇప్పుడు వీటికి బాగా క్రేజ్ ఉంది ఈ శారీస్‌కి.
మామూలుగా కాదు.
మార్కెట్‌లో మంచి ఇది ఉంది.
అవును, ఈ క్వాలిటీ కూడా మీకు చాలా తక్కువ మేడం, దొరకదు మీకు.
హ్మ్. హ్మ్.
మెయిన్ క్వాలిటీ, క్వాలిటీ చూడండి మేడం.
హ్మ్. చాలా బాగుంది.
టూ థౌజండ్ టూ హండ్రెడ్ మీకు ఇది బయట మీకు త్రీ ప్లస్ అమ్ముతారు.
హుహు.
ఇట్లా ఇది కూడా చూడండి ఎంత బాగుంది ప్రింట్.
చాలా బాగుంది. అది కూడా ఓపెన్ చేయండి కొంచెం. మొత్తం ఏం ఓపెన్ చేయకండి. నాలుగు మడతలు మీరు చేయండి. మళ్ళీ ఇబ్బంది అవుతుంది మీకు. అంటే శారీ కొంచెము ఓపెన్ చేస్తే తెలుస్తుంది కదా అన్నట్టుగా.
ఇదిగోండి, అవును ఇదిగోండి,
ఓకే. అది బ్లౌజ్ కదా, ఇది శారీ.
అది బ్లౌజ్ సరే, చాలా బాగుంటుంది.
ఎంత అందంగా ఉందో అసలు. బ్లౌజ్ కూడా భలే ఇచ్చారు దానికైతే. బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంది.
బార్డర్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఇదంతా ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం మనకి. టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది, Two hundred.
ఇది two thousand two hundred.
ఇవన్నీ కలర్స్ మనకు.
ఓకే.
ఇట్లా మీకు చాలా ఉంటాయి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్.
అవును.
స్టోర్కి విజిట్ అవుతే చాలా ఉంటాయి మన దగ్గర కలెక్షన్స్.
ఓకే.
దీని కాస్ట్ నైన్టీన్ ఎయిటీ. ఇందాక మనం చూసింది టూ థౌజండ్ టూ హండ్రెడ్, అది నిజాం బార్డర్. ఇది దానికి కొద్ది చిన్న బార్డర్ వస్తుంది, చిన్నగా వస్తుంది.
ఆహాహా! ఓకే. బార్డర్ చిన్నగా వచ్చినందుకు కొంచెం ప్రైస్ తగ్గింది.
నైన్ నైన్టీన్ ఎయిటీ పడుతుంది.
ఓకే.
డిజైన్ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్కి డిజైన్.
చాలా బాగుంది. ఓకే.
Nineteen eighty.
ఇది బ్లౌజు.
బ్లౌజ్
ఓకే. నై nineteen eighty.
పళ్ళు చెక్స్ ఇచ్చాడు. Sari cost nineteen eighty.
Okay. One metre ఇచ్చినట్టున్నాడు.
One metre వరకు ఉంటుంది, చాలా బాగుంటుంది.
పళ్ళు కూడా బాగా ఇచ్చాడు. చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇది చాలా రన్నింగ్ ప్యాటర్న్.
అవును, రన్నింగ్ మన దగ్గర అన్నీ కూడా రన్నింగ్ ట్రెండ్ ఏదైతే ఉందో మన దగ్గర ఉంటుంది మేడం.
అదే.
మీకు ట్రెండీగా కావాలంటే మన ఎస్కే కలెక్షన్స్ రావాలి.
అంతే. అంతే. <chuckles> శారీస్ బాగున్నాయి, మంచి డిజైన్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ కానీ క్లాత్ కానీ అన్నీ కూడా అన్నీ చాలా బాగున్నాయి.
చూడండి ఎంత బాగున్నాయి, ఒకటికి మించి ఒకటి ఉంది డిజైన్స్, ఒకదానికి మించి ఒకటి.
అదే కదా. ఇంకోటి ఏంటంటే ప్రైసెస్ అమ్మ, బయట ఎక్కడ దొరకవు ఈ ప్రైసెస్కి.
అవును అవును ప్రైజెస్. ఇంకా ఏంటంటే మనకు ఇంకా ఇంట్లో సేల్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా బెనిఫిట్ ఇది.
అవును, ఎవరన్నా రీసెల్లర్స్ ఉంటే అంటే ఇప్పుడు వాళ్ళకి ఇంకొక కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉంటుందమ్మా.
వాళ్ళకి ఇదొక రీసేలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇది వాళ్ళు ఒకసారి స్టోర్కి విజిట్ అవుతే అది ఎట్లా అనేది మేము ప్రాసెస్ చెప్తాం అనమాట.
ఓకే ఓకే
అంత ప్రా రేట్స్ మెన్షన్ చేస్తే వాళ్ళకి కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి మనం ఒకసారి స్టోర్కి విజిట్ అవుతే మనం చెప్తాం ఎట్లా చేద్దాం ఏంది అనేది.
ఓకే ఓకే ఓకే
వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం.
అదే. ఓకే, చూసారు కదండి, శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి.
ఇదిగోండి
ఒకవేళ నచ్చితే కనుక మీరు వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఎవరన్నా రీసెల్లర్స్ ఉంటారు కదండి ఇళ్లల్లో మామూలుగా సేల్ చేసుకునే వాళ్ళు, వాళ్ళు వాళ్ళకైతే ఒక మంచి అవకాశం అండి. అంటే ఈ ప్రైస్ కాదండి, వాళ్ళకి కొంచెం ప్రైస్ వేరియేషన్ అయితే తప్పకుండా ఉంటుంది. ఒకవేళ నచ్చితే కనుక మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఎస్కే కలెక్షన్స్ అండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి గంగారంలో కరెక్ట్గా చెన్నై షాపింగ్ మాల్కి బ్యాక్ సైడ్లో ఉంటుందండి. అండ్ ఇంకా శారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము.
రేటు ఇది లాస్ట్ టైం మనం చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది, కానీ అందరికీ అందియలేకపోయాం మనము.
ఓకే ఓకే ఓకే
ఇది అందరికీ ఇవ్వలేకపోయాము. మళ్ళీ ఒకసారి రీస్టాక్ చేసాము, అందరికీ ఒకసారి చూపిద్దామని పెడుతున్నాము.
మళ్ళీ రీస్టాక్ చేశారన్నమాట. ఓకే ఓకే ఓకే
ఈసారి కాస్ట్ కూడా మనకి టూ థౌజండ్ త్రీ టెన్. చాలా మంచి రెస్పాన్స్ ఉంది దీనికి.
ఓకే ఓకే చాలా బాగుంది శారీ కూడా. అంటే మంచి పేస్టల్ కలర్స్ వచ్చినాయి దీంట్లో.
అవును, అన్ని కలర్స్ కూడా డిఫరెంట్.
అండ్ ప్రింట్ కూడా ఏంటంటే నిండుగా ఉంది, చాలా బాగుంది ప్రింట్.
అవును అవును మేడం, అవును అవును.
ఓకే ఓకే
తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇదిగోండి కలర్స్.
పేస్టల్లో వచ్చినాయి, బాగున్నాయి. అంటే ఏంటంటే కట్టుకుంటే ఏంటంటే చాలా స్మార్ట్ లుక్ వస్తుంది, డీసెంట్గా ఉంటుంది.
అవును అవును, చూడండి ఎంత బాగున్నాయి కలర్ చూడండి.
ప్రింట్ కూడా ఇది ఇది ఎంత బాగుందో అసలు, పిచ్చివై ప్రింట్ వచ్చింది, చాలా బాగుంది.
అవును, ఇట్లా ఈ లేటెస్ట్ కలెక్షన్స్ కావాలంటే మన ఎస్కే కలెక్షన్స్ రావాలి.
తప్పకుండా తప్పకుండా.
మన దగ్గర మంగళగిరి అన్నీ ఉంటాయి మేడం, మన దగ్గర లేదు అనేది ఏముండదు, ప్రతి శారీస్ మన దగ్గర ఉంటాయి.
మనం ఇప్పుడు వీడియోలో చేస్తుంటే తెలిసిపోతుందమ్మా.
అవును అవును
ఒక వీడియో వచ్చేసి మంగళగిరి ఉంటుంది, ఒక వీడియో వచ్చేసి కంచి కాటన్ ఉంటుంది, ఒక వీడియో వచ్చేసి మనకి మహేశ్వరి సిల్క్ ఉంటుంది.
అవును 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 అవును
అలాగా డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తున్నాం మనం కాబట్టి అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ ఉంటాయి అనేది మన సబ్స్క్రైబర్స్ కూడా అర్థమవుతుంది.
అవును అవును అవును.
అండ్ చూస్తే అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది చూడండి. అసలు ఈ పేస్టల్స్లో ఉన్నాయి అండ్ డిజైన్ కూడా నిండుగా వచ్చింది. ఇది చూడండి అసలు ఈ light pink colour lilac colour వచ్చింది. దీనికి వచ్చేసి మనకి పిచ్చివై ప్రింట్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ. అండ్ దీనికి బ్లౌజ్ కూడానండి మనకి ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఇది కాంట్రాస్ట్.
మంచి కలంకారీ డిజైన్లో మంచి వైట్లో ఇచ్చారండి. అండ్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈ ఈ వీడియోలో మనం చూసింది జస్ట్ ఉట్టి మంగళగిరి శారీస్ మాత్రమే చూసామండి. ఇవే కాదండి, చాలా అంటే చాలా రకాల శారీస్ ఉంటాయి. మీరు ఎస్కే కలెక్షన్స్ వీడియోస్ గమనించినట్టయితే మనం ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క టైప్ ఆఫ్ శారీస్ చూపిస్తూ ఉంటాము. ఒక వీడియోలో మంగళగిరి చూపిస్తే ఇంకో వీడియోలో కంచి కాటన్ చూపిస్తాము, ఇంకో వీడియోలో మహేశ్వరి సిల్క్ చూపిస్తాము, ఇంకొక వీడియోలో ఫ్యాన్సీ చూపిస్తాము. So different different types of saris అయితే వీళ్ళ షాప్లో మనకి దొరుకుతాయండి. సో ఎవరికైనా నచ్చినట్లయితే కనుక ఈ వీడియోలో శారీస్ వెంటనే పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్ వాళ్ళైతే చాలా ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే షాప్ని విజిట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే సేల్స్ ఉంటాయండి. ఎందుకంటే షాప్ కొత్తగా పెట్టినా కూడా వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలామంది అయితే ఈ షాప్ని విజిట్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ మీకు కూడా నచ్చినట్టయితే విజిట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.